శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. కులాలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు భగవంతుడి పూజ చేసుకుని జీవితంలోని సమస్యల నుంచి బయటపడాలి అన్నదే మా ఆకాంక్ష. సమస్య వస్తే వేలు లక్షలు ఖర్చు పెట్టుకోకండి, భగవంతుడి పాదాలు పట్టుకోండి. మీకు భగవంతుడికి మధ్య ఎవ్వరూ అక్కర్లేదు. మీరు పిలిస్తే భక్తితో అమ్మవారు పలికి తీరతారు. అలాంటిది ఒక అనుభవాన్ని ఇక్కడ స్వాతి కుక్స్ అని ఒక ఐడి నుంచి స్వాతి అనే సోదరు రాస్తున్నారు చూడండి. విచిత్రమైన అనుభవం ఇది. ఏమిటంటే ఆవిడకి పీసీఓఎస్ అనే సమస్య ఉందిట. అది స్త్రీల ఈ గైనిక్కి సంబంధించిన సమస్య. అది అది ఓవరీ సిండ్రోమ్ అనేదో అంటారు. దానికోసం అని చెప్పి డిఎన్సి అనే ప్రొసీజర్ కూడా చేశారట. అది డైలేషన్ అని చెప్పి యూట్రస్లోంచి కొన్ని టిష్యూస్ అవి తీసే ప్రొసీజర్ అది. పాపం బల్కీ ఓవరీస్ అండ్ యూట్రస్ అట. అవి రెండు పెద్దవైపోవడం వల్ల చాలా బాధపడేవారట. ఆ సెప్టెంబర్లో మొన్న కూడా స్కాన్ చేయిస్తే సిస్ట్ ఉండి ఇంకా చేంజ్ ఏం లేదు. గైనకాలజిస్ట్ చెప్పారట, ఇది నీకు కంట్రోల్ అవ్వడం చాలా కష్టం అమ్మాయి, ఇంకా మనం ఏం చేయలేము అని చెప్పేశారట. అలాంటప్పుడు వారాహి అమ్మవారి కవచము ఆవిడ దృష్టిని ఆకర్షించిందిట. భగవంతుడు అనుగ్రహించదలుచుకుంటే ఇలా అనుగ్రహిస్తాడు. రోజు మూడు సార్లు కవచం చదవడం మొదలుపెట్టారట. నేను చెప్పాను కదా, ఆ కవచంలో మీకు ఒక ఉదాహరణ కూడా ఇచ్చాను. గుదంచ క్రోడిని పాతు అనేది చెప్తూ ఆ కవచం గురించి చెప్పినప్పుడు అమ్మవారు చాలా విచిత్రంగా శరీరంలో భాగాల్ని కాపాడతారు. మొన్న మళ్ళీ ఫిబ్రవరిలో వెళ్ళి స్కాన్ చేయించుకుంటే అసలు ఆవిడ రిపోర్ట్స్ అవి అంటే నమ్మలేట డాక్టర్స్. ఓవరీలు, యుట్రస్ అవన్నీ నార్మల్ సైజుకి వచ్చేసి సిస్ట్ కూడా కనిపించలేట మళ్ళీ రిపోర్ట్స్లోని. గైనకాలజిస్ట్ కూడా షాక్ అయ్యారట రిపోర్ట్లు చూసి. ఎంత అద్భుతం చూడండి. కవచ స్తోత్రము శరీరంలో ప్రతి అవయవాన్ని ఇలా కాపాడుతుంది. భక్తితో తీవ్రంగా చేయగలిగితే చాలు. ఇదిగో ఈ సోదర అనుభవమే ఒక ఉదాహరణ. మీరందరూ కూడా ఇలాంటి సమస్యలు వస్తే కనుక మీ మానవ ప్రయత్నం చేస్తూనే భగవంతుడి పాదాలు పట్టుకోండి. భగవద్ అనుగ్రహం ఉంటే తప్పకుండా వాటి నుంచి బయటపడచ్చు. శ్రీమాత్రే నమః.